Audio Jungle.
Okay friends, video వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ చాలా మంది ఏమడుగుతున్నారంటే ఈ యొక్క అప్పి auto కి, ప్యాసింజర్ auto కి ఈ యొక్క ట్రాలీ ఆటో స్వింగ్ వేయచ్చా అని అడుగుతున్నారు. స్వింగ్ అంటే వచ్చేసి ఈ యొక్క ఈ యొక్క ఫోర్క్ స్వింగ్. ఇది వచ్చేసి మన అప్పి బండికైనా కానీ ట్రాలీ బండికైనా కానీ ఈ యొక్క స్వింగ్ అప్పి ప్యాసింజర్ వేరు, ఈ యొక్క ట్రాలీ ఆటోది వేరు. తర్వాత వచ్చేసి శాఖప్ గేర్ కూడా అప్పి ప్యాసింజర్ వేరు, ఈ యొక్క ట్రాలీ ఆటోది కూడా వేరు అనమాట. శాఖప్ గేర్ స్వింగ్ రెండు కూడా దేనికి పొంతన అనేది ఉండదు. అంటే ఉండటానికి స్వింగ్ సేమ్ టు సేమ్ ఉంటుందిలే కానీ ఈ యొక్క పార్ట్ అనేది దానికి ఏంటంటే ఈ యొక్క షాకప్ గేర్ ఇప్పుడు ఈ యొక్క షాకప్ గేర్ ఉంది, ఇది ఏంటంటే ట్రాలీది వేరు ఉంటుంది. ఇది ఇప్పుడు ఈ ప్యాసింజర్ ఉంది, సపోజ్ షాకప్ గేర్ స్వింగ్ ఉంది. ఇప్పుడు ఈ షాకప్ గేర్ స్వింగ్ ఏంటంటే ఈ యొక్క ప్యాసింజర్ ఈ యొక్క అప్పి ప్యాసింజర్ ఏంటంటే ఈ యొక్క స్వింగ్ అనేది మనకి ఈ యొక్క రింగులు అనేది ఎక్కువ ఉంటాయి. ఇలా లాంగ్ అనేది రింగుల మధ్యలో ఈ యొక్క లాంగ్ అనేది ఎక్కువ ఉంటుంది. అదే ట్రాలీది ఏంటంటే రింగ్ రింగ్ అనేది ఎక్కువ ఎక్కువ దగ్గరకు ఉంటుంది. ప్లస్ ఏంటంటే స్టాండర్డ్కి ఎక్కువ ఉంటుంది అనమాట అది. కాబట్టి ఏంటంటే అది ఎక్కువ ఉంటుంది అనమాట. ఎందుకంటే అది లోడ్లు మోసేది కాబట్టి ఈ యొక్క ట్రాలీ అనేది. ప్యాసింజర్ ఏంటంటే మామూలు ఈ పదిహేను ఇరవై మంది జనాలు ఎక్కించుకొని తోలేదు కాబట్టి ఈ యొక్క బండి స్వింగ్ ఏంటంటే యావరేజ్ ఉంటుంది. దాంతో పోల్చుకుంటే దీనికి ఎక్కువ యాక్షన్ ఉంటుంది. అదేంటంటే లోడ్ మోసేది కాబట్టి మనకి అంత ఓవర్ యాక్షన్ ఏమి ఉండదు. కాదు ఏంటంటే లోడ్లో మనకి సరే లోడ్ అనేది గట్టిగా హెవీ లోడ్ మోయాలి కాబట్టి అది ఒక రకంగా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి ఈ యొక్క ట్రాలీ ఆటో స్వింగ్ అప్పి ప్యాసింజర్కి వేయొచ్చా అని అడుగుతున్నారు. వచ్చేసి ఏంటంటే ఈ యొక్క ట్రాలీది వచ్చేసి అప్పి ప్యాసింజర్కి వేయకూడదు. ఏమైందంటే వేస్తే ఈ యొక్క బండి ఉంది, ఈ బండికి వేస్తే ఏమైందంటే మనం ఈ యొక్క బండి అనేది ఇది వేస్తే ఇప్పుడు ప్యాసింజర్ కాబట్టి ఇది దీనికి లెవెల్ సరిపోయింది. అదే మనం ట్రాలీ వేస్తే ఏమంటే అది కొద్దిగా హైట్ వస్తుంది కాబట్టి ఏమైంది బండి అనేది కొద్దిగా ఎక్కువ లెంత్ అనేది కొద్దిగా వేస్తుంది పైకి. అలా లేవడం ఏమైందంటే బండి పోతుంటే ఏమైందంటే ఈ యొక్క బండి అనేది మనకి గుంటలలో యాక్షన్ అనేది ఉండదు మెయిన్. తర్వాత వచ్చేసి ఈ యొక్క ఫోర్క్ అనేది మన చేతిలో అనేది ఆగదనమాట ఈ యొక్క ట్రాలీ స్వింగ్ వేయడం వల్ల. ఉదాహరణకి ఈ బండికి చూడండి ఏమైంది అనేది, దీనికి చూడండి ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు దీనికి వచ్చేసి ఈ యొక్క మామూలు నార్మల్ స్వింగ్ వేసారు అంటే యాక్షన్ లేనిది. దీన్ని చూడండి ఎట్టుంది అనేది బండి చూసారా, ఎంత కూడా వంగట్లేదు, అంటే అంత హార్డ్ ఉంది, కూడా యాక్షన్ లేదు. దీనికి ఏంటంటే మనం ఎక్కి ఈ యొక్క స్వింగ్ అనే యాక్షన్ లేకపోవడం వల్ల కొద్దిగా హైట్ ఉండటం వల్ల స్టాండర్డ్ ఉండి బాగా ఓవర్ స్టాండర్డ్ ఉండి టెంపర్ అనేది ఓవర్ ఉండటం వల్ల ఈ యొక్క బండిని ఎక్కి దిగితే ఈ యొక్క పైకి కిందికి ఈ యొక్క స్మూత్ యాక్షన్ అనేది లేదు. దానివల్ల ఏమైందంటే రన్నింగ్లో పోతుంటే ఈ యొక్క టైర్ అనేది బండి పోతుంటే ఎగిరిద్ది, పైకి కిందికి ఎగిరిద్ది అనమాట. కాబట్టి ఈ యొక్క అప్పి బండికి ఎప్పుడైనా కానీ ట్రాలీ వేయకూడదు. ప్లస్ ఈ యొక్క ఈ స్వింగ్లలో కూడా అప్పి బండికి వచ్చేది నైంటీ పర్సెంట్ ఈ యొక్క సోరోది కానీ లేదా ఈ యొక్క మహేంద్ర కంపెనీది మాత్రం వేసుకోవాలన్నమాట ఈ యొక్క స్వింగ్లు అనేది. ఓకే ఓకే ఈ యొక్క వీడియో క్లియర్గా అర్థమైంది అనుకుంటా. ఓకే ఈ యొక్క వీడియో అంతే. ఈ వీడియో నచ్చితే లేకండి, అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay bye.